ఇక్కడికి
మేడంకి ఫోన్ చేసి
ఇట్లా
ఆంటీ
మేడం పక్కన
వాళ్ళకి ఇదిగా మీరు ముందు ఇచ్చేయాలి,
మా జగదీష్ మూవ్ అవ్వండి అమ్మా, మళ్ళీ ఎదురోళ్ళు అందరూ ఒకవైపుకి వచ్చేస్తారు.
వాళ్ళు పరిచయం చేస్తారు.
చేస్తావా? నేను పెడతా సార్. ఉందిగా పవన్ ఎక్కడ నెంబరు?
ఆమ్లెట్ ఒకళ్ళు ఉండండి వెనక, ఒకళ్ళు ఉండండి వెనక, మేడం వాళ్ళు వెనక.
అటు క్రాస్ ఉంది.
కాకుండా శ్రీనివాస్ గారు మెసేజ్ వచ్చారు. జనార్దన్ గారు మెసేజ్ రండి, మీరు గ్యాప్ ఇస్తే వాళ్ళు వచ్చేస్తారు.
మనకి రాకండి మేడం.
అమ్మా ఒక్క నిమిషం అమ్మా.
ప్రేమ.
నేను గడ్డ
మాగుంట శ్రీనివాస్ రెడ్డి గారి మిస్సెస్ అమ్మ, దామచర్ల జనార్దన్ గారు. మాగుంట శ్రీనివాస్ రెడ్డి గారు. మాగుంట శ్రీనివాస్ రెడ్డి గారు, దామచర్ల జనార్దన్ గారు. దామచర్ల జనార్దన్ గారి మిస్సెస్.
మేలే జరిగింది.
శ్రీనివాస్ రెడ్డి గారి మిస్సెస్ అమ్మ, దామచర్ల జనార్దన్ గారు.
దగ్గర దగ్గర
మా దామచర్ల జనార్దన్ గారి మిస్సెస్ మాగుంట శ్రీనివాస్ రెడ్డి గారు.
మా ఎమ్మెల్యేగా జనార్దన్, ఎంపీగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి ఇద్దరికి సైకిల్ గుర్తు మీద ఓటు గెలిపించాలంతా.
ఒక్క నిమిషం.
తప్పకుండా వేయండి అమ్మా, అందరూ తప్పకుండా అందరూ. రాకపోయినా సరే అందరికీ చెప్పమ్మా, ఇప్పుడు టీడీపీ రాబోతున్న పరిస్థితి అర్థమవుతుంది కాబట్టి.
మీ ఫ్రెండ్స్ ఫస్ట్ అంత రౌండ్.
మేము అందరికీ వచ్చాం మేము కూడా. నేను ఒకసారి చెప్దాం అనుకున్నాను. శ్రీనివాసరెడ్డి గారికి తప్పకుండా వేయండి అమ్మా.
మేడం గారు.
ఆశీస్సులు ఉంటే చాలండి.
మా మాగుంట శ్రీనివాస్ రెడ్డి గారి మిస్సెస్, దామచర్ల జనార్దన్ గారి మిస్సెస్.
షాప్కి వచ్చి అందరికీ చెప్పమ్మా, సైకిల్ గుర్తు కొట్టేయాలి, ఎమ్మెల్యేగా జనార్దన్ గారికి, ఎంపీగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి ఇద్దరికి వేయించండి అమ్మా.
రెండు ఓట్లు మీరు చెప్పక మీరే మాకు చెప్తారు కాబట్టి ఇబ్బంది లేదు. Very good. 6 MP గారికి, ఎమ్మెల్యే గారికి.
ఎంపీ గారికి, ఎమ్మెల్యే గారికి ఇద్దరికి. అట్లనే అట్లనే నడవండి మళ్ళీ.
వచ్చారు జనాలు వచ్చేసారు.
పద్మక్క పామిరెడ్డి. మాగుంట శ్రీనివాసరెడ్డి గారు.
తీశారు సత్యం.
చెప్పండి, షాప్కి వచ్చి అందరికీ చెప్పి చేయించండి అంతాను.
ఇక్కడున్న అందరికీ నమస్కారములు. 33 ఏళ్ళుగా ఇక్కడున్న అందరూ చాలా విశేషంగా ఆదరిస్తున్నారు మాగుంట శ్రీనివాసులు గారిని. అదేవిధంగా ఈ ఎన్నికల్లో కూడా అత్యంత మెజారిటీతో మాగుంట ఎంపీగా మాగుంట శ్రీనివాసులు గారిని గెలిపిస్తారని చెప్పి, అఖండ మెజారిటీతో గెలిపిస్తారని ప్రార్థిస్తున్నాను.
నమస్కారం అండి. ఈరోజు ఇక్కడ మేము ఎన్టీఆర్ పార్క్ దగ్గర అంతా క్యాంపెయినింగ్కి వచ్చున్నాము. అంతా బాగుంది, చాలా బాగుందండి స్పందన అంతా కూడా. ఎక్కడికి వెళ్ళినా సరే అపూర్వ స్పందన లభిస్తుంది. అందరూ కూడా తప్పకుండా రేపు మే 13 జరిగే ఎలక్షన్స్లో ఎమ్మెల్యేగా దామచర్ల జనార్దన్ గారిని, ఎంపీగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి ఇద్దరికి సైకిల్ గుర్తు మీద ఓటేసి అక్కడిని మెజార్టీతో గెలిపిస్తారని కోరుకుంటున్నాము. రేపు చంద్రబాబు నాయుడు గారు పథకాలు పెట్టారు, దానివల్ల మహిళలు చాలా అపూర్వ స్పందన లభిస్తుందండి. ముఖ్యంగా అంటే ఏదంటే ఉచిత బస్సు ప్రయాణం కానీ, 3 గ్యాస్ సిలిండర్లు కానీ, లేకపోతే ప్రతి ఆడపిల్లకి 18 నుంచి 59 సంవత్సరాలు వచ్చే ఆడపిల్లలందరూ కూడా 1500 డబ్బులు కానీ, ఇంటింటికి కుళాయి కానీ, ప్రతిదీ కూడా పథకం చాలా బాగుందండి. మహిళలందరికీ కూడా చాలా ఉపయోగపడే పథకాలు పెట్టారు. మహిళల స్పందన కూడా చాలా బాగుందండి. ప్రతి ఒక్కళ్ళు చెప్తూ ఉన్నారు ఏంటంటే లాస్ట్ టైం ఒక ఛాన్స్ అని చెప్పి ఇచ్చామమ్మా, తెలుస్తుంది మాకు 14 నుంచి 19 వరకు జనార్దన్ గారు చేసిన అభివృద్ధి తప్ప మళ్ళీ ఏది ఎక్కడా కూడా ఏమీ జరగలేదు అని ప్రతి ఒక్కళ్ళు తెలుసుకుంటున్నారు. చాలా బాగుంది స్పందన అయితే.
మా జనార్దన్ అన్న మిసెస్ నాగ సత్యలతమ్మ గారికి, మాగంటి శ్రీనివాసరెడ్డి గారి మిసెస్ వాళ్ళ మిసెస్గా గీతా లతా రెడ్డి గారికి వచ్చినందుకు ధన్యవాదములు. మా కాడ ఫుల్ రెస్పాన్స్ ఉంది. మహిళలు అయితే బెమ్మరథం పట్టినట్టు పార్కు మొత్తం కలిసి మొత్తం తిరిగారు. మొత్తం ఆమెతోటి కలిసి ఇద్దరితోటి కలిసి తిరిగారు. చాలా రెస్పాన్స్ ఉంది. సూపర్ 6 పథకాలన్నీ మనిషిని మొత్తం చెప్పుకొచ్చారు.
దామచర్ల జనార్దన్ గారి భార్య గారైన నాగ సత్యలత గారు మరియు మాగుంట శ్రీనివాసరెడ్డి గారి భార్య గీత లత గారు మా ఇంటికి వచ్చి మమ్మల్ని పరామర్శించినందుకు
నాగసత్యలత గారు, మాగుంట శ్రీనివాస్ లతారెడ్డి గారు పరామర్శించినందుకు వాళ్ళకు ధన్యవాదములు.
కృతజ్ఞతాభావంగా వారికి ధన్యవాదములు తెలుపుతున్నాను.
అంతే.